ఒకసారి చూడండి సార్ సార్ ఒకసారి చూడండి సార్ ఇట్లా ఫోటో తీసుకోండి సార్ సార్ ఒకసారి చూడండి సార్ తీస్తా ఓకే సార్ ఓకే అమ్మాయి మీద యాసిడ్ దాడి జరగడం అంతేకాకుండా విచక్షణ రకంగా చాక్తో పొడవడం జరిగింది ఈ అమ్మాయి తేలంపల్లి గురంపండి మండలానికి చెందిన ఇరవై రెండు సంవత్సరాల అమ్మాయి దాసరి అమ్మాయి మీద ఈ శంకర గణేష్ అనే ఎక్స్యూజ్ వచ్చేసి ఎర్లీ మార్నింగ్ వాళ్ళ ఇంటికి వెళ్ళి వీళ్ళిద్దరూ కూడా డిగ్రీలో పరిచయం డిగ్రీ చదువుకున్న సమయంలో సో చదువుకున్న సమయంలో ఉన్న పరిచయాన్ని బట్టి అమ్మాయిని ఎంచబడి వేధించడం అదేవిధంగా ప్రేమించడానికి పోరాటం జరిగింది ఈ అమ్మాయి ఎప్పటికైతే ఒప్పుకోలేదు దానికి తోడు రీసెంట్గా ఈ అమ్మాయికి ఎంగేజ్మెంట్ అయింది వాళ్ళ రెలిటీవ్స్ అబ్బాయితో సో దాన్ని జీర్ణించుకోలేకుండా ఈ అబ్బాయి రోజు ఈవినింగ్ యాసిడ్ బాటిల్ బాత్రూమ్ క్లీనింగ్ చేసే యాసిడ్ అయ్యి ఒక బాటిల్ కొనుక్కొని ప్రీప్లాండ్గా ఆమె ఇంటికి ఎర్లీ అవర్స్లో వెళ్ళటం ఎవరు లేని సమయంలో ఇంట్లోకి వెళ్ళి ఆ అమ్మాయితో గొడవపడటం సబ్సిక్వెంట్లీ ఆ అమ్మాయికి బలవంతంగా యాసిడ్ తాగించడానికి చూసే అతను యాసిడ్ లోపలికి వెళ్ళడం కూడా జరిగింది ఇంజరీస్ అవుతావుతుంది సో ఈ క్రమంలో ఈ పెనుగు లాట్లో యాసిడ్ కూడా కింద పడ్డది అట్ ది సేమ్ టైం అమ్మాయి కూడా కింద పడి ఆ మా మీద కూడా ఆ యాసిడ్ అనేది పెట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ అక్కడ ఉన్న నైఫ్తో కూడా ఇతను అమ్మాయి మీద విచక్షణారహితంగా మెడ దగ్గర కూడా ఘాట్లు అయితే ఆ అమ్మాయి దాన్ని తప్పించుకునే క్రమంలో చేతికి కూడా అమ్మాయికి ఘాట్లేదు ఎట్ ది సేమ్ టైం ఆ అమ్మాయి చాలా ధైర్యంగా రిటాలియేషన్ ఇవ్వడానికి ట్రై చేసినాం చేతిలో షాక్లు ఆకునేతం మీద కూడా సెల్ఫ్ డిఫెన్స్లో రిటాలియేట్ అవ్వడానికి ట్రై చేసినాం ఇతను కూడా చేతికి ఒక ఘాటు పట్టడం జరిగింది సబ్సిక్వెంట్లీ ఇతను అక్కడ నుండి గా వెళ్ళాడు కాబట్టి బట్టలనే మార్చుకుని ఆ బట్టలు వేరే చోట పడేసి బెంగళూరు వెళ్ళిపోవడానికి ప్రయత్నిస్తుందిగా మా టీం అనేది మధ్యాహ్నం అరౌండ్ త్రీ త్రీ ఫిఫ్టీన్ మధ్యలో ఇతన్ని పట్టుకున్నాం జరిగింది దీంట్లో ముఖ్యంగా చూసుకుంటే వితిన్ అవర్స్ అంటే మధ్యాహ్నం ఎప్పుడైతే మేము పర్సనల్గా హాస్పిటల్కు వచ్చాము అంతేకాకుండా మా వాళ్ళందరూ కూడా మార్నింగ్ నుండి రైట్ ఫ్రమ్ మార్నింగ్ మదనపల్ డిఎస్పీ గారు అదేవిధంగా లోకల్ ఇన్స్పెక్టర్స్ అందరూ కూడా డిఫరెంట్ టీమ్స్ కింద ఫార్మ్ అయ్యి డీఎస్పీ గారు అడిషనల్ ఎస్పీ గారు పర్సనల్గా హాస్పిటల్ దగ్గర మానిటర్ చేస్తూ ఆ అమ్మాయికి బెటర్ ట్రీట్మెంట్ ఇప్పించే విధంగా పోలీస్ డిపార్ట్మెంట్ ముందు కృషి చేసింది అంతేకాకుండా వాళ్ళని పట్టుకునే క్రమంలో బయల్పడిచి చాలా చాకచక్యంగా వివరించి ఆ పైని టైంకి పట్టుకున్నాడు అదర్వైజ్ కొద్దిసేపు ఉంటే బెంగళూరు ఎయిర్కోవడానికి అతను రెడీ అవ్వడం జరిగింది సో ఆ వెళ్ళిపోయే క్రమంలో టైమ్లీ ఎఫ్లైన్స్ అనేది జరిగింది తర్వాత సబ్సీక్వెంట్గా ప్రాపర్గా టైమ్లీ ఎఫ్యించమే కాదు ఇన్ దిస్ ట్వంటీ ఫోర్ అవర్స్ పోలీసు టెక్నికల్ డీటెయిల్స్ కలెక్ట్ చేశాం ఆ బ్లడ్ స్టెయిన్ క్లోజ్ చేయతో ఉన్నాయి అవి కలెక్ట్ చేశాం క్లూస్ టీమ్ ద్వారా సంఘటనా స్థలంలో ఉన్న క్లూస్ అయ్యి కలెక్ట్ చేసాం యాసిడ్ బాటిల్ ఎక్కడ ఎక్కడ కొన్నాడో కూడా ఐడెంటిఫై చేసి ఆ రిస్విప్స్ అయ్యి కూడా కలెక్ట్ చేయడం జరిగింది ఓవరాల్ వాటి ఈ కేసులో ఉండి ఇతను బయటపడే వీలైతే లేవు ఈ రోజులైతే వీ హెయిన్ దిస్ కేసు వెరీ టైట్ కేసు అండ్ ఇతను ఖచ్చితంగా స్విప్స్ అనేది పడేదట్టు మేము ఎన్షూర్ చేసుకున్నాం సో ఏపీ పోలీస్ తరఫున ఏంటంటే వీ హెవ్ ఎన్షూర్డ్ టైమ్లీ అప్లిషన్ ఆఫ్ అక్యూస్ అండ్ మేడ్ ద కేసు షీ సీక్రెట్స్ జస్టిస్ ఉంటాయి అంతేకాకుండా ఇక్కడ నుండి బెంగళూరుకి కూడా పంపించడం జరిగింది అమ్మాయిని బెటర్ ట్రీట్మెంట్ కోసం ముఖ్యంగా వాళ్ళ పేరెంట్స్ వాళ్ళకి మా వాళ్ళు దగ్గర ఉన్న వెహికల్స్ కూడా అరేంజ్ చేసి పంపించారు కాంగ్రెస్ లేట్ అవర్ టీమ్ అండ్ మోర్ దాన్ దిస్ అన్నిటికన్నా ఇంపార్టెంట్ నేను కలిగి రోజు చెప్పదలుపుతున్నానంటే నిన్న ఒక రెస్పాన్సిబుల్ రిపోర్టింగ్ అంటే ఎలా ఉంటుందన్నది ప్రెస్ తరఫున మంచి రెస్పాన్సిబుల్ వే ఆఫ్ రిపోర్టింగ్ అన్నది నిన్న చూసుకున్నాను ఎస్పెషలీ చూసుకుంటే నిన్న ఎక్కడా కూడా జస్ట్ ఫర్ సేఫ్ ఆఫ్ సంచలనం అనే దానికోసం అనే కాకుండా ఒక రెస్పాన్సిబుల్గా టైమ్లీగా కన్ఫర్మ్ చేసుకుని టైం టు టైమ్ నిజాలు తెలుసుకుని ఎప్పటికప్పుడు మాకు పోలీసు వాళ్ళకి సహకరించడానికి ప్రశ్నమిత్రులందరికీ కూడా ఈ సందర్భంగా ధన్యవాదాలు